Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము panchathanthrakathalu కొన్ని వినబోతున్నాం. ముందుగా వినబోయే కథ పేరు వేటగాని కథ. వింధ్యపర్వతాలలో ఒకానొకప్పుడు గొప్ప వేటగాడు ఒకడు ఉండేవాడు. వాడు ఎంతటి గురిగాడంటే, అంటే ఎంత బాగా గురి చూసి కొట్టగలడు అంటే, ఆకాశంలో ఎగురుతున్న పక్షిని కూడా దాని నీడ నేలపై చూసి కొట్టగలడు. ఒక నేలపై ప్రయాణించే జంతువు సంగతి సరే సరి. ప్రతిరోజు వేటాడిన జంతువుల మాంసాన్ని కొంత ఇంటికి తీసుకుపోయి, మరికొంత మాంసాన్ని జంతువుల చర్మాన్ని పట్టణానికి తీసుకుపోయి అమ్ముకుని వచ్చిన సొమ్ముతో ఇంట్లో అవసరాలకు కావాల్సినవి కొనుక్కొని తీసుకొచ్చుకునేవాడు. ఒకరోజు అతడు అడవిలో చాలా దూరం వెళ్ళాడు. అతనికి ఎంత దూరం వెళ్ళినా కూడా ఏ ఒక్క జంతువు కూడా దొరకలేదు. నిరాశగా మిట్ట మధ్యాహ్నం బాగా అలానే తిరుగుతూ వెతుకుతూ ఉన్నాడు. పైనేమో ఎండ చాలా ఎక్కువగా ఉంది, లోనేమో దాహంగా ఉంది, నీరసం ఎక్కువైంది. ఇక వేటని ఈ పూటకు ఆపేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అంతలో ఒక అడవి పంది అటుగా వచ్చింది. వేటగాడికి వేట దొరికింది. దాన్ని వెంటాడుతూ అడవిలో మరింత దూరం వెళ్ళాడు. చిక్కినట్టే చిక్కి చేజారిపోతుంది. చివరికి వేటగాడు వదిలిన ఒక బాణం దాని చెవిని చీల్చుకుని పోయింది. అడవి పందికి చెవి దగ్గర మంట బాగా ఎక్కువైంది. అది ఒక్కసారిగా పారిపోయేది కాస్త వెనుదిరిగి వేటగాడు ఉన్న దిక్కుకి వేగంగా వస్తుంది. అనుకోని ఈ సంఘటనకి వేటగాడు కూడా కలవరపడ్డాడు. అడవి పంది కోపంగానూ వేగంగానూ వస్తుంది. వేటగాడు చేతిలో ఉన్న బాణాన్ని గురి చూసి దానివైపు వదిలాడు. అయితే అది మళ్ళీ అడవి పంది నుదుటికి తగిలింది. కానీ అడవి పంది వేగంగా వచ్చి వేటగాడి ఎదురు రొమ్మును తాకడంతో వేటగాడు విరుచుకుపడి ప్రాణాలు విడిచాడు. అడవి పంది కూడా నుదుటి గాయం కావడంతో అక్కడే చనిపోయింది. వేటగాడు పడిపోతున్న సమయంలో అటుగా ఒక పాము తన పుట్టలోకి వెళ్ళడానికి ఎక్కడి నుంచో వస్తుంది. అది కాస్త వేటగాడి శరీరం మీద పడటంతో నలిగి చచ్చిపోయింది. ఈ విధంగా వేటగాడు, అడవి పంది, దారిన పోయే పాము, మూడు జీవాల ప్రాణాలు క్షణాల్లో గాల్లో కలిసిపోయినాయి. వింధ్యారణ్యంలోనే ఆహారం కోసం వెతుక్కుంటూ ఒక నక్క అటుగా వచ్చింది. అక్కడ ఉన్న మూడు కళేబరాలు అంటే డెడ్ బాడీస్ని దానిని ఎంతో ఆకర్షించాయి. ఎన్ని రోజులకు మంచి విందు భోజనం దొరికింది అనుకుంది. అప్పటికే అది 3 రోజుల నుండి ఆహారం ఏమీ దొరకకుండా ఆకలితో నకనకలాడుతూ ఉంది. 3 రోజుల క్రితం 2 చిన్న ఉడతలను మాత్రం అది వేటాడి తినింది. దాని నివాసం కూడా అక్కడికి దగ్గరలోనే ఉంది. ఒక బొరియలో ఉంటుంది. వేటాడి తెచ్చుకున్న ఆహారాన్ని అందులో దాచిపెట్టి రోజు కాస్త తింటూ ఉంది. ఇప్పుడు దానికి కావాల్సినంత ఆహారం దొరికింది. పాము ఒక రోజుకు సరిపోతుంది. అడవిపది ఎంత లేదన్నా ఒక నెల రోజులు వస్తుంది. ఒక మనిషి మాంసం కనీసం 2 లేక 3 నెలలు వస్తుంది అని ఎంతో సంతోషించింది.
వీటిని బొరియ దగ్గరకు ఎలా లాక్కుని వెళ్ళాలా అని పామును తీసుకుపోయి బొరియలో దాచి వచ్చింది. నిదానంగా పందిని కూడా లాగుదామని ప్రయత్నించింది. కానీ అప్పటిదాకా ఆకలితో ఉన్నదో ఏమో బాగా నీరసంగా ఉండి ముందు కాస్త ఆహారం తిని తర్వాత ఈ శవాలను బొరియలోనికి లాక్కుందామని నిర్ణయించుకుంది. ఈలోగా దాని దృష్టి వేటగాడి దగ్గర ఉన్న విల్లుపై పడింది. వింటి వాసన చూసింది. దానికి కట్టి ఉంచిన తాడు జంతువుల నరంతో చేసింది. దానిని చూసిన నక్కకు ఈ ఆహారాన్నంతా ముందు ముందు రాబోయే కాలానికి దాచుకుని ప్రస్తుతం నేడు ఈ వింటి నారిని తిని కడుపు నింపుకుందాం అనుకుంది. లోభితనాన్ని ప్రదర్శించిన నక్క వింటి త్రాటిని కొరికింది. ఇంకేముంది, అప్పటిదాకా బాగా బిగించి కట్టబడిన ఆ వింటి బద్ద ఒక్కసారిగా తిన్నగా వచ్చింది. అంతేకాక దానిని ఒక్క కాలితో తొక్కిపట్టిన నక్కకు ఆయువు పట్టు మీద తగిలింది. అంతే, నక్క క్షణాల్లో ప్రాణం విడిచింది. ఆశపడుతూ లోభితనాన్ని ప్రదర్శించే వారికి ఈ నక్క కథ ఒక మంచి ఉదాహరణ. ఆహారం దొరికినప్పుడు దానితో తృప్తి పడకుండా ఉండటం వల్ల కలిగిన ఫలితాన్ని అది అనుభవించింది. తరువాత మనం వినబోయే కథ పేరు kothichestalu. అనగనగా శోణపురం అనే ఊరిలో వజ్రదత్తుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా రకాల వ్యాపారాలు చేసి అనేక కోట్లు సంపాదించాడు. వజ్రదత్తునికి కలప వ్యాపారం కూడా ఉంది. ఎంతో ధనం సంపాదన చేసినప్పటికీ ప్రశాంత జీవనం గడపాలని కోరికగా ఉండేది. అందుకోసం అడవి దగ్గరగా పట్టణానికి దూరంగా ఒక పెద్ద భవంతిని కట్టించాలని అనుకున్నాడు. భవంతికి కావాల్సిన దర్వాజాలు, కిటికీలు, చెక్క సామాగ్రి తయారు చేయించడానికి కావలసిన కొందరు వడ్రంగులను పట్నం నుంచి పిలిపించి తనకు గల కలపలో పెద్ద పెద్ద దొంగలను చెక్కలుగా కోయించాలని చెప్పాడు. పట్టణం నుంచి ప్రతిరోజు 10 మంది వడ్రంగులు వచ్చి మధ్యాహ్నం దాకా పనిచేసి భోజనానికి వెళ్ళి మరలా మధ్యాహ్నం నుండి తిరిగి వచ్చి సాయంత్రం దాకా పనిచేసుకుంటూ ఉండేవాళ్ళు. అది అడవికి దగ్గరగా ఉండే ప్రాంతం. వడ్రంగులు పెద్ద పెద్ద దూలాలను తలుపు చెక్కల కోసం రంపాలతో కోస్తూ ఉంటారు. అక్కడే ఉన్న అడవిలో మర్కటధ్వజుడనే ఒక కోతి ఇంకొన్ని ఇతర కోతులను వెంటబెట్టుకుని తిరుగుతూ ఉండేది. మర్కటధ్వజుడు తెలివిగలవాడు. అడవిలో ఆహారం ఏమీ దొరకనప్పుడు అతడు తన మిత్రులను వెంటబెట్టుకుని సమీపాన ఉన్న గ్రామాలకు పోయి అక్కడ ఇళ్లలో జొరబడి తమకు కావలసినవి తెచ్చుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు మర్కటధ్వజుడు అడవిలోనే ఉన్నాడు. వాడికి దూరంగా రంపాలతో చెట్లను కోస్తున్న శబ్దం వినపడింది. అయితే ఇప్పుడు వాడికి గ్రామాల్లోకి వెళ్ళనవసరం లేదు, కావలసిన ఫలాలు ఇక్కడే అడవిలో ఉన్నాయి అని చాలా సంతోషించాడు. అయితే ఆ రంపపు శబ్దం వాడి గురించే వాడి భయం. ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఏం జరుగుతుంది అక్కడ అనే ఆతృత ఎక్కువైంది.
కోతులు ఎప్పుడూ ఒంటరిగా సంచరించవు. గుంపులు గుంపులుగానే ఒక చోటు నుంచి మరో ప్రదేశానికి వెళ్తూ ఉంటాయి. ప్రస్తుతం మర్కటధ్వజుడు కూడా రంపపు శబ్దాలు వస్తున్న దిక్కువైపు తన మందతో బయలుదేరాడు. కొంత దూరం నేలపై దూకుతూ, మరికొంత దూరం చెట్లపై గెంతుతూ, ఇంకొంత దూరం చెట్లు ఊడలను పట్టుకుని వేలాడుతూ ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. కొంత దూరంలో ఒక పాక వంటిది కనపడింది. అందరూ కలిసి దాని వద్దకు వచ్చారు. అప్పటికే మధ్యాహ్న భోజనం సమయం అవ్వడంతో వడ్రంగులందరూ కలిసి భోజనానికి పట్టణంలోనికి వెళ్లారు. అక్కడ పెద్ద పెద్ద దొంగలు కోస్తున్నారు. కొన్ని దొంగలు కోసినవి సన్నని చెక్కలుగా చేసి చిత్రిక పట్టి ఉంచారు. మరికొన్ని పైన ఉన్న దూలానికి వేలాడదీసి సగం వరకు కోసి ఉంచారు. దొంగలు కోసేటప్పుడు సగం వరకు కోసిన తర్వాత అవి రెండుగా కలవకుండా ఉంచేందుకు మధ్యలో చెక్క చీలలు ఉంచుతారు. అక్కడికి చేరుకున్న కోతుల మందుకు ఆ వాతావరణం బాగా నచ్చింది. కిచకిచలాడుతూ ఆ చెక్కలపైకి ఎగిరి గెంతుతూ పైన వేలాడగట్టిన దొంగలపై ఎక్కి ఉయ్యాలూగుతూ గంతులు వేయసాగాయి. వాటిని అదుపులో పెట్టడం మర్కటధ్వజుడికి కూడా సాధ్యం కాలేదు. అప్పటికి ఎంతో కేకలు పెడుతూనే ఉన్నాడు, ఆగండి ఆగండి అంటూ. కానీ కొన్ని కోతులు పైన వేలాడకట్టిన దొంగలపై కూర్చున్నాయి, మరికొన్ని వాటిని ఉయ్యాలూపుతున్నాయి. పైన కూర్చున్న కోతులు చిలలను పట్టి లాగడం ప్రారంభించాయి. ఇంతలో ఉన్నట్లుండి టపటపమని కొన్ని శబ్దాలు వినిపించినాయి. అంతే, రెండు దొంగలపై ఉన్న కోతులు చీలలను లాగడం, కలప దొంగలు రెండుగా చీలి ఉన్నవి కాస్త దగ్గరికి రావడం జరిగింది. రెండు పలకలు కలిసి టప్మని శబ్దమైంది. అలా రెండు దొంగలపై ఉన్న చీలలను లాగడంతో శబ్దాలు అయ్యాయి. అంతవరకు అయితే పర్వాలేదు. దానిపై కూర్చుని ఉన్న రెండు కోతులు రెండు చెక్కల పలకల మధ్య ఇరుక్కుపోయాయి, గిలగిలలాడాయి. వాటి శరీరం నుంచి అమితంగా రక్తస్రావం కావడంతో వెంటనే చనిపోయాయి. ఈ సంఘటన చూసి మిగిలిన కోతులు మర్కటధ్వజుడితో సహా పలాయనం చిత్తగించాయి. తనకు సంబంధించని పనులలో వేలుదూర్చడం వల్ల మర్కటధ్వజుడు తన సహచరులను ఇద్దరిని కోల్పోవలసి వచ్చింది. అందుకే తెలియని తనకు సంబంధించని పనులలో జోక్యం చేసుకోకూడదు అని అంటూ ఉంటారు. అర్థమైందా పిల్లలు? తరువాతి కథ పేరు నీలిరంగు నక్క. ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక జిత్తుల మారి నక్క ఉండేది. అది బక్క చిక్కింది. ఒక్కసారి దానికి వేటాడటానికి ఏ జంతువు దొరకలేదు. బాగా బక్క చిక్కి ఉందేమో, దానికి ఆకలి కూడా వేయసాగింది. అంతకుముందు ఒకసారి అలాగే ఆహారం దొరకనప్పుడు సమీపాన ఉన్న గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న ఏ కోడినో పిల్లినో పట్టుకుని తెచ్చుకునేది. అయితే ఆ గ్రామంలోని కుక్కలు కూడా ఎక్కువయ్యాయి. అవి ఈ నక్కను చూస్తే చాలు వెంటబడి ప్రాణాలు తీసే విధంగా మీదపడి కరిచేవి. అయినా ఈ నక్క జిత్తులు మారి కదా, ఎన్నోసార్లు కుక్కల బారి నుండి చాకచక్యంగా తప్పించుకుని వచ్చేది.
అలా వచ్చిన ప్రతిసారి ఇంకోసారి గ్రామంలోకి అడుగు పెట్టకూడదు అనుకునేది. కానీ ఆకలి ఆగలేకపోయేది. అడవిలో వేట దొరకడం కష్టంగా మారింది. మరి ఈసారి కూడా అది అలాగే ఏం చేయాలో తోచక గ్రామం వైపు బయలుదేరింది. అయితే ఈసారి అది పగటిపూట అయితే కుక్కలు వెంటపడతాయని రాత్రిపూట బయలుదేరింది. ఆ గ్రామం పొలిమేరల్లో చాకలి వాళ్ల గుడిసెలు ఉన్నాయి. అక్కడ తచ్చాడుతూ ఏవైనా కోళ్లు వంటి చిన్న జంతువులు దొరుకుతాయేమోనని చూస్తూ ఉంది. అలా తచ్చాడుతూ తిరుగుతూ ఉన్న నక్కని అక్కడ ఉన్న వీధి కుక్కలు చూడనే చూశాయి. ఇంకేముంది, భౌభౌమని అరుచుకుంటూ వెంటపడింది ఒక నల్ల కుక్క. మరి దానికి చిక్కితే పీకి పెడుతుంది. అందుకని ఈ జిత్తుల మారి నక్క మరొక వీధిలోకి వెళ్ళింది. అక్కడ మరొక కుక్క ఉంది. ఈ రెండు కుక్కలు వెంటపడుతూనే ఉన్నాయి. వాటి బారి నుండి తప్పించుకోవడానికి అటు ఇటు ప్రతి సందులోకి పరిగెత్తింది. ఇక చివరికి అలసిపోయింది కూడా. వాటికి గనక దొరికామా ఎముకల్లో సున్నం కూడా మిగలకుండా పీకుతాయి అనుకుని ఆ జిత్తుల మారినక్క గడ్డివాములు, గొడ్డ చావిళ్ళు ఇలా అన్ని చోట్లకు పరిగెత్తింది. ఆ కుక్కలు కూడా అలాగే వెంటపడుతూ ఉన్నాయి. అలా పరిగెడుతూ ఉండగా నక్క ఒక పెద్ద తొట్టిలో పడింది. తొట్టి నిండా నీళ్లు కూడా ఉన్నాయి. మూతి మాత్రం మునగకుండా గాలి పీల్చుకునేందుకు పైన ఉంచి శరీరాన్నంతా నీటి లోపల కుక్కల కంట కనపడకుండా దాక్కుంది. వెంటాడుతూ వచ్చిన కుక్కలు తొట్టి చుట్టూ కాసేపు తిరిగి వెళ్ళిపోయాయి. ఈ నక్క మాత్రం ప్రాణభయంతో తెల్లారేదాకా అందులోనే ఉంది. ఇంకాసేపటిలో తెల్లారుతుంది అనంగా ఆ తొట్టిలో నుంచి బయటపడింది. చుట్టూ జాగ్రత్తగా చూసుకుంటూ అడవిలోకి దారిపట్టింది, బ్రతుకు జీవుడా అనుకుంటూ. ఇంకా చీకటిగానే ఉంది అప్పటికి. మెల్లగా తెల్లవారే సమయానికి అది అడవిలోకి వచ్చేసింది. అప్పుడు అది ఒక్కసారి తన శరీరాన్ని చూసుకుంది. తనకే ఆశ్చర్యం కలిగింది. మంచి నీలిరంగుతో మెరిసిపోతూ ఉంది. నక్కలలో ఏ నక్క కూడా ఆ రంగులో ఉండదు. నిజానికి అది గ్రామంలో సంచరిస్తూ ఒక చాకలి వాని ఇంట్లో బట్టలకు రంగు వేసే తొట్టిలో పడింది. ఆ తొట్టిలోని రంగులో ఒక రాత్రి నానడం వల్ల దాని ఒంటికి ఆ రంగు పట్టింది. అది సంగతి. ఈ జిత్తుల మారి నక్క ఆ విషయాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనుకుంది. అప్పటికి దాన్ని చూసిన కొన్ని జంతువులు అదేదో గొప్ప జంతువు, వింత జంతువు వచ్చిందని భయపడిపోయాయి, పారిపోతున్నాయి కూడా. అప్పటికి బారెడు పొద్దెక్కింది. కుందేళ్లు మొదలుకొని ఎలుగుబంట్లతో సహా ఈ కొత్త జంతువుని చెట్ల చాటు నుంచి చూస్తూ భయపడుతూ ఉన్నాయి. ఈ కొత్త జంతువు చూడటానికి నక్కలాగా ఉన్నా నక్కకు ఉండాల్సిన పిరికితనం లేక ఎంతో ఠీవిగా పైకి నీలం రంగులో అందంగా కూడా ఉంది అని అనుకున్నాయి. ఇంతలో కొన్ని తోడేళ్లు అటుగా వచ్చాయి. తోడేళ్లను చూసిన నక్క సహజంగానే బెదిరిపోయింది. కానీ క్షణంలో తన శరీరం మీద ప్రత్యేక రంగు ఉండడం గుర్తుకు వచ్చి ఠీవిగా నుంచుంది. ఈసారి బెదరడం తోడేళ్ల వంతయింది. ఈ అడవిలో తోడేళ్ల మంద వస్తుందంటే సింహాలు, పులులు, ఏనుగులు కూడా పక్కకు తప్పుకుంటాయి. అలాంటిది ఈ వింత జంతువు ఒంటరిగా నిలబడిందంటే ఇది తమకంటే బలమై ఉండాలని తోడేళ్లు భయపడిపోసాగాయి. ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ఇతర జంతువులు మరింత భయంతో గజగజ వణికిపోయాయి. ఈ విషయాన్ని విన్న పెద్ద పులి కూడా, ఇదేదో నా పదవికి ఎసురు పట్టేందుకు వచ్చిన జంతువు, దీని బలం ఏపాటిదో తెలియదు, ఇన్ని జంతువులు భయపడుతున్నాయంటే ఇది ఖచ్చితంగా నాకంటే బలమైందే, ఇక మనం ఉపేక్షిస్తే ఇది నన్ను కూడా చంపుతుందేమోనని భయపడి దానికి ఎదురు వెళ్ళింది. పెద్ద పులి రావడాన్ని చూసిన నక్క గుండె జల్లుమంది. అయినా ఇది జిత్తుల మారిది కదా, అందుకని ధైర్యంగా ఉంది. పెద్ద పులి రావడం రావడం శరణు అంటూ వచ్చి నక్క కాళ్లపై పడింది. ఆనాటి నుంచి పెద్ద పులి ఈ జిత్తుల మారి నక్కకు అడ్డమైన చాకరీ చేస్తూ వస్తూ ఉంది. అంతేకాక ఆనాటి నుండి ఆ అడవికి రాజుగా ఎన్నికైంది ఆ నక్క. పులిని మంత్రిగాను, ఏనుగును సర్వసేనాధిపతిగాను నియమించుకుంది ఆ నక్క. ఈ విధంగా ఇతర జంతువుల్ని పరిపాలించే అదృష్టం ఈ నక్కకి కలిగింది. తనకంటే పెద్ద జంతువుల్ని అదిలించి తన పాదాక్రాంతుల్ని చేసుకుని వారితో అడ్డమైన చాకరీ చేయిస్తూ లోలోపల ఆనందపడుతూ ఉంది. మిగిలిన జంతువులు మాత్రం పైకి వినయాన్ని ప్రకటించినప్పటికీ లోలోపల భయపడుతూ ఈ మాయదారి జంతువును తిట్టుకుంటూ కాలం వెళ్ళబుచ్చసాగినాయి. ఈ జిత్తుల మారి నక్క మాత్రం తనను వనదేవత పంపించిందని, ఈ అడవికి రాజుగా ఉండమని చెప్పిందని తోటి జంతువులతో చెబుతూ ఉండేది. దానితో ఏమాత్రం తిరుగుబాటు చేద్దామనుకునే జంతువులు కూడా భయపడసాగాయి. మోసగాళ్ళు పైకి ఎన్ని వేషాలు వేసినా సరే వారి స్వభావ సిద్ధమైన గుణాలు ఏదో ఒకరోజు బయటపడక తప్పవు కదా. కొంతకాలం గడిచేసరికి ఈ జిత్తుల మారి నక్కకు కూడా ఏదో వెల్దిగా అనిపించింది. తన తోటి నక్కలతో తిరిగి చాలా కాలమైంది, ఇతర నక్కలేవు తను నక్కలుగా భావించడం లేదు అని ఎంతో బాధపడసాగింది. నక్కలకు ఊళ పెట్టడం అలవాటు కదా. ఒక నక్క ఊళ పెట్టడం మొదలు పెడితే మిగిలిన నక్కలన్నీ కూడా వరుసగా ఊళ పెడుతూ ఉంటాయి. ఊళ పెట్టడం అంటే ఒక రకంగా కోత వేస్తాయి అన్నమాట. ముఖ్యంగా నక్కలు ఆకాశం మేఘావృతమైనప్పుడు ఎక్కువగా ఊళ పెడతాయి. బహుశా తాము నివసించే బొరియల్లోకి నీరు వెళ్లకుండా చూడమని భగవంతుడిని ప్రార్థిస్తాయేమో మరి. ఒకరోజు ఆకాశం మేఘావృతమైంది. ఈ జిత్తుల మారి నక్క మరికొన్ని అడవి జంతువులు పెద్ద పులితో సహా అక్కడ కొలువుదీరి ఉన్నాయి. ఈలోగా అక్కడకు చేరిన కొన్ని నక్కలు ఊళపెట్టడం మొదలుపెట్టాయి. ఆ జిత్తుల మారి నక్కకు కూడా ఊళ పెడదామని అనిపించింది. కానీ తమాయించుకుని కూర్చుంది. ఈలోగా జోరుగా వర్షం కురవడం మొదలుపెట్టింది. అప్పటిదాకా ఆ నక్కకి అంటుకుని ఉన్న నీలిరంగు కాస్త కారడం మొదలుపెట్టి నక్క నిజస్వరూపం బయటపడింది. అది చూసిన పెద్ద పులికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒకే ఒక్క దెబ్బతో నక్కని పరలోకానికి పంపించింది. అందుకే మోసం చేయడం ఎల్లకాలం కుదరదు. అర్థమైందా పిల్లలు? సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.